ఐక్యరాజ్యసమితిలో ఐదు దేశాలకు మాత్రమే ఉన్న వీటో అధికారాన్ని తక్షణం రద్దు చేయాలి. ఇందుకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలు ముందుకు రావాలి, ఇండియా ముందుకు రావాలి. పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్న మోడీ సార్వభౌమత్వం గురించి ఐదు దేశాలకు వీటో పేరుతో ప్రపంచ దేశాలు మొత్తాన్ని శాసించే ప్రత్యేక అధికారం ఉన్న ఐక్యరాజ్యసమితిలో కొనసాగటం భారతదేశ సార్వభౌమత్వానికి భంగకరమని తెలీదా? తక్షణం భారతదేశం ఐదు దేశాల వీటో అధికారాన్ని రద్దు చేయాలని, ఆ అధికారం ఇండియాతో సహా మిగిలిన దేశాల సార్వభౌమత్వానికి గొడ్డలి పెట్టని, ఆ అధికారాన్ని రద్దు చేయకపోతే ఐక్యరాజ్యసమితిలో ఇండియా కొనసాగే అవకాశం ఉండదని, మా సార్వభౌమత్వం కన్నా ఏది ఎక్కువ కాదని భారత రాష్ట్రపతి, భారత ప్రధానమంత్రి ప్రకటించాలి. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ ప్రపంచం వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.